Hi friends, welcome back to our channel. First time ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో వీడియోస్ పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోతుంది, కొంచెం బిజీ ఉండడం వల్ల కరెక్ట్ టైంకి పోస్ట్ చేయలేకపోతున్నాను. సో వినాయకుడిని మా ఇంట్లో పెట్టుకున్న తర్వాత 3 డేస్ వరకు నేను ఇంట్లోనే ఉంచుకొని పూజ చేసుకున్నాను. 3 డేస్ తర్వాత నిమజ్జనం చేశాను. సో వినాయకుడు ఎన్ని డేస్ ఉంచుకుంటానో అన్ని డేస్ నేను మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ నైవేద్యం అయితే స్వామివారికి పెడతాను. సో ఆఫ్టర్నూన్ టైము నేను స్వామివారికి అయితే నైవేద్యం పెట్టాను. స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత మేమందరం ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేసాము. సో ఆఫ్టర్నూన్ అయిపోయాక 2కి 1కి 1:30 2 అవుతుంది అనుకుంటా. ఆ టైంలోనైతే మేము ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి వెళ్ళాము ఫ్యామిలీతోని. ఖైరతాబాద్ గణేష్ చూడడం అంటే మా పిల్లలకు చాలా ఇష్టము. సో వాళ్ళ కోసం మేము అందరం అలా ఆఫ్టర్నూన్ అయితే చూడడానికి అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు అయితే నార్మల్గా ఉండే వెదరు. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా వర్షం పడింది. మేము రీచ్ అయ్యేసరికి వర్షం అయితే చాలా పడింది. సో మేము ఆ వర్షం కారణం వల్ల 30 మినిట్స్ అలా వెయిట్ చేసాము. వర్షం తగ్గిన తర్వాత ఖైరతాబాద్ గణేష్ని అయితే దర్శించుకున్నాము. సో వాటర్ చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి. అసలుకి మేము వాటర్ల నుంచి నడుచుకుంటూ వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. సో చాలా క్రౌడ్ ఉంది. సో మేము ఫొటోస్ దిగుదామన్నా వీడియోస్ తీద్దామన్నా మెయిన్ వర్షం ప్రాబ్లం వల్ల అసలుకి మేము ఫోన్ అయితే బయటకే తీయలేము. కొన్ని కొన్ని పిక్స్ అయితే తీయాము, కొన్ని కొన్ని సింపుల్గా వీడియోస్ అయితే షూట్ చేశాము. ఏంటి ప్రాబ్లం అంటే వర్షం పడింది కదా, సో వాటర్లో ఫోన్ పడిపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి చాలా వరకు అయితే ఎవరు ఫోన్ కూడా బయటకు తీయలేరు. సో ఎవ్రీ ఇయర్ అయితే ఖచ్చితంగా చాలా పబ్లిక్ వస్తూనే ఉంటారు దర్శించుకోవడానికి. మేము వెళ్ళిన రోజైతే చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. మళ్ళీ అందులో వర్షం పడింది కాబట్టి అసలు చాలా ఎక్కువ ఇబ్బంది అయిపోయింది. వర్షంలోనే మేము వెళ్ళడం, దర్శించుకోవడము అంతా అలా జరిగిపోయింది. వర్షం పడుతున్నా కూడా పబ్లిక్ వస్తూనే ఉన్నారు, దర్శించుకుంటూనే ఉన్నారు. సో వర్షాన్ని కూడా ఎవరు లెక్క చేయట్లేరు. ఫస్ట్ మెయిన్గా గణేష్ని దర్శించుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నారనమాట అందరూ. అంత వర్షంలో కూడా చాలా వరకు పబ్లిక్ తడుచుకుంటూ వచ్చి దర్శించుకున్నారు. సో మేము ఖైరతాబాద్ గణేష్ని చూసిన తర్వాత రిటర్న్ అయిపోయామన్నమాట. మేము రిటర్న్ అయ్యే వరకు అంటే 4, 4:35 అయింది. సో మా పిల్లలు అడుగుతూ ఉన్నారనమాట, మమ్మీ బయట అలా మనం తినేసి వెళ్దాం ఏదైనా ఒకటి అంటే సర్లే అనేసి ఇక మేమైతే ఇంట్లో వినాయకుని పెట్టాం కాబట్టి నాన్ వెజ్ అయితే ఏం తినొద్దు, సో వెజ్జే కాబట్టి ఇక బర్గర్ కింగ్కి మా ఇంటికి దగ్గరలో ఉంది. సో అక్కడికైతే వచ్చేసాము. ఈవినింగ్ అలా స్నాక్స్ లాగా ఏమైనా తిందామనేసి బర్గర్.
సో ఇంటికి వచ్చే వరకు 5:36 అయింది. సో మా ఇంట్లో ఉన్న వినాయకుడిని కూడా నిమజ్జనం చేయాలి. 3 డేస్ వరకు మేము ఉంచుకొని పూజ చేసాము. మా పిల్లలైతే 5 డేస్ అలా ఉంచుకుందాం మమ్మీ, లేకుంటే 9 డేస్ ఉంచుకుందాము, నువ్వు దీపం ముట్టియకపోతే మేము ముట్టిస్తామని చెప్పేసి వాళ్ళు చాలా ఫోర్స్ చేశారు. బట్ ఇంట్లో స్వామివారు ఉన్నప్పుడు మనం చాలా నిష్టంగా శుభ్రతతో ఉండాలన్నమాట. సో అవన్నీ కుదరకపోవడం వల్ల నేను 3 డేస్ వరకే ఉంచాను వినాయకుడిని. ఈవినింగ్ స్వామివారిని నిమజ్జనం చేయడానికి వెళ్ళే ముందు స్వామివారికి అయితే నైవేద్యంగా ఏదైనా సమర్పించాలి. సో నేనైతే ఇక్కడ ప్రసాదం అయితే చేస్తున్నాను. ప్రసాదం వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇక్కడైతే నార్మల్గా నేను అంత ఎక్కువగా షూట్ చేయలేను, కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే షూట్ చేశాను. ప్రసాదం అయితే చాలా టేస్టీగా వచ్చింది. నేను క్వాంటిటీ అనేది చాలా తక్కువ చేశాను. అప్పటికే మా ఇంట్లో అందరికీ కోల్డ్ కఫ్ ఉందన్నమాట. ఎక్కువగా తినొద్దని చెప్పేసి జస్ట్ ప్రసాదం మందమే నేను ప్రిపేర్ చేశాను అనమాట.
సో ఇక్కడ మా పిల్లలైతే గణేషునికి చెవులో వాళ్ళు కోరుకున్న కోరికలు ఏదో చెప్తూ ఉన్నారనమాట. వాళ్ళు ఏదో వీడియోలో చూసారనమాట, నిమజ్జనం అయ్యే ముందు స్వామివారికి చెవులో మనం ఏదైనా చెప్తే అది జరుగుతుందని. సో వాళ్ళు నాకు చెప్తున్నారనమాట, మమ్మీ ఇలా చెప్పుకోవాలంటే నేను వీడియోలో చూశాను అనేసి. సో మా పిల్లలిద్దరూ అలా గణేషునికి చెవులో చెప్తా ఉన్నారనమాట. సో నాతో పాటు కూడా చెప్పించారు వాళ్ళు. నిజంగా పిల్లలతో చాలా ఫన్నీగా అనిపిస్తుంది. సో మా పిల్లలైతే నాకు తెలియని కొన్ని విషయాలు కూడా చెప్పారు, చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మా పిల్లలైతే గుంజీలు తీశారు స్వామివారి ముందు. మా పిల్లలకు ఈ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టము. వినాయకుడు మా ఇంట్లో ఉన్నన్ని రోజులు మా పిల్లలు కూడా చాలా భక్తి శ్రద్ధలతోని నాన్ వెజ్ తినకుండా మంచిగా డైలీ స్కూల్కి వెళ్ళే ముందు వినాయకునికి అగరబత్తులు పెట్టడము, పూజ చేయడం అలా చిన్న చిన్నవి అయితే చేస్తూ ఉంటారు. నేను ఇవైతే ఖచ్చితంగా నేర్పిస్తూ ఉంటాను మా పిల్లలకు భక్తి గురించి. సో మా ఇద్దరు పిల్లలకు స్వామివారికి కొబ్బరికాయ కొట్టడము, ప్రసాదం పెట్టడం అంటే చాలా ఇష్టము. సో నేను కొబ్బరికాయ కొడతా అంటే నేను కొడతాను, ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటారు కాబట్టి అలా చేసుకోకుండా రెండు కొబ్బరికాయలు తీస్తాం. మా పెద్ద బాబు కొడతాడు, మా చిన్న బాబు కూడా కొడతాడు. సో మనం చేసే పూజ కన్నా పిల్లలు చేసే పూజ చాలా పవిత్రమైనదంట. సో మా పిల్లలైతే చాలా బాగా చేస్తారు పూజ చేయమంటే. సో వాళ్ళకి ఇప్పటి నుంచే నేను నేర్పిస్తూ ఉంటాను అనమాట, అంటే ఎలా చేయాలి ఏంటి అనేసి. మరి అంత పెద్ద పూజ కాదు, చిన్న చిన్నగా అంటే వాళ్ళకు కుదిరిన విధంగా చేపిస్తూ ఉంటాను. ఇక్కడ స్వామివారికి నైవేద్యం సమర్పించి హారతి అయితే ఇచ్చిన తర్వాత విగ్రహాన్ని కదిపాము.
సో ఈవినింగ్ 7:30 8 అవుతుంది అనుకుంటా. ఆ టైంలో మేము నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయ్యాము. మా ఇంటికి దగ్గరలో చెరువు ఉంది. సో అక్కడనే నిమజ్జనం అయితే చేసాము. లేదు, మన ముగ్గురం వెనుక. ఇప్పుడు అది జరుగు బిడ్డ. వెయ్యి విపుల్ సాయిల్.
సో మా బుజ్జి బుజ్జి వినాయకుడిని ఫ్రంట్ సీట్లో అయితే కూర్చుండబెట్టాము మంచిగా సీట్ బెల్ట్ వేసి. మా పిల్లలు కూడా చాలా కోఆపరేట్ చేశారనమాట వినాయకుడిని కూర్చుండబెట్టిన తర్వాత. లేకుంటే మా పిల్లలు ఫ్రంట్ సీట్ కోసం ఇద్దరు ఫైటింగ్ చేసేవాళ్ళు. సో బట్ ఇప్పుడైతే అలా ఏం చేయలేరు, వినాయకుడిని కూర్చుండబెట్టారు మంచిగా సీట్ బెల్ట్ వేసి.
అది బరువు ఉంది, వద్దు.
దగ్గరలో చెరువు ఉంది, చెరువు దగ్గరకు అయితే వచ్చేసాము నిమజ్జనం చేయడానికి. సో నిమజ్జనం చేసే ముందు స్వామివారికి చిన్నగా పూజ అయితే చేసుకోవాలి. కొబ్బరికాయ కొట్టడము, పసుపు కుంకుమ అగరబత్తీలు అలా చేయడం అయితే చేస్తామన్నమాట. సో చెరువు దగ్గరకు వచ్చిన తర్వాత స్వామివారికి చిన్నగా పూజ అయితే చేశాను. మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ అయితే కొట్టాడు.
వెళ్ళు.
జై.
మెల్లిగా విహాన్.
సో వినాయకుడిని నిమజ్జనం చేసేసి వచ్చి అక్కడ కూర్చున్నాం అనమాట స్టెప్స్ పైన. సో మా చిన్న బాబుకి అయితే చాలా బాధ అనిపిస్తుందంట, మమ్మీ మనం వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేసాము, ఇంకా కొన్ని డేస్ ఉంచుకుంటే బాగుంటుండే కదా అనేసి చెప్తా ఉన్నాడు. చాలా ప్రశాంతంగా నిమజ్జనం అయితే కంప్లీట్ చేసాము. నిమజ్జనం అయిపోయాక ఒక 30 మినిట్స్ వరకు మేము స్టెప్స్ పైన అలా కూర్చొని ఎన్నెన్ని వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నామో అన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది.
మనంతుంది.